తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నెలవల విజయశ్రీ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ మొదటి నుండి బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు పెద్దపీట వేస్తుందని, అందులో భాగంగానే సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తనను ఖరారు చేసిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడికి ఆమె ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తలలో నాలుకలా వ్యవహరిస్తూ అన్ని వర్గాలను కలుపుకుని పోతామన్నారు. రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రజల్లోకి వస్తున్నాను అంటూ తమను దీవించాలంటూ ప్రజలను వేడుకున్నారు. నియోజకవర్గ నాయకులు వేనాటి సతీష్ రెడ్డి, కొండేపటి గంగాప్రసాద్, సిరిసినంభేటి విజయభాస్కర్ రెడ్డి, ఆరు మండలాల అధ్యక్షులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఆమె.
నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నాలుకలాగా ఉంటూ పనిచేసుకుంటానని తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చిందని తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. అందరూ సపోర్ట్ చేసి హెల్ప్ చేయాలని కోరు ఆశీర్వదించాలని కోరుతున్నాను.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.